హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. ఆంధ్రప్రదేశ్లో వచ్చినటువంటి ముంతా తుఫాను ప్రకృతి వైపరీత్యం కాదట, మానవ తప్పిదం అంట. ఈ తుఫాను రావటానికి చంద్రబాబు నాయుడు గారే కారణం అంట. చంద్రబాబు నాయుడు గారే ఈ తుఫాన్ని తీసుకొచ్చారంట. ఓ రకంగా చెప్పాలంటే ఇది నిన్న మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాటలు. మీకు వినటానికి విచిత్రంగా ఉండొచ్చు, మరి ఆయన చెప్పారుగా, వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య జరిగింది అంటే కారణం చంద్రబాబు నాయుడు గారు. వాళ్ళ కుటుంబంలో విభేదాలు వచ్చాయి అంటే కారణం చంద్రబాబు నాయుడు గారు. షర్మిలమ్మ తిరుగుబాటు చేసిందంటే కారణం చంద్రబాబు నాయుడు గారు. వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసు విషయంలో సునీతమ్మ గారు న్యాయ పోరాటం చేస్తున్నారు అంటే కారణం చంద్రబాబు నాయుడు గారు. తల్లితో ఆస్తి గొడవ నడుస్తుంది విజయమ్మ గారితో అంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు. రాజశేఖర రెడ్డి గారి మరణానికి కారణం చంద్రబాబు నాయుడు గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ విషయాన్ని అడిగినా సరే ఆ విషయంలో ఏదన్నా తప్పుంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు అని చెప్పడం ఆనవాయితీగా మారింది. ఈ విషయాన్ని నేను కాదు, గతంలో షర్మిలమ్మ గారు కూడా మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి గారు తన ఫేసుని ఒకసారి అద్దంలో చూసుకోవటం నయం, కావాలంటే అద్దం నేనే పంపిస్తాను, ప్రతిదానికి చంద్రబాబు నాయుడు గారి మీద పడి మాట్లాడటం కాదు, ఊక పద్దాన్ని చంద్రబాబు నాయుడు జపం చేయటం కాదు, తను నిలబట్టడానికి తనేం చేయాలన్నది ఆలోచించుకోవాలని షర్మిల వెటకారం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని చెప్తున్నారు కానీ ఒక విషయాన్ని మర్చిపోతున్నారు. తను ఓడిపోవటానికి ఇలాంటి మాటలు చెప్పటమే కారణం. ఇలాంటి మాటని గతంలో కొన్నాళ్ళు జనం నమ్మారు, కానీ ప్రతి దాన్ని చంద్రబాబు నాయుడు గారితో లింక్ పెట్టి చెప్తుండేసరికి ఒకరు నిజంగా చంద్రబాబు నాయుడు గారిని ఏదైనా విషయంలో దోషిగా చూపించాలన్నప్పుడు అది మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బంది అవుతుంది. ఇలా జగన్మోహన్ రెడ్డి గారి ఓటమికి అదే కారణం. జగన్మోహన్ రెడ్డి గారు ఇలా చెప్పి తనకు తాను నాశనం అయ్యారు, తన పార్టీని నాశనం చేశారు, 11 సీట్లకు పరిమితం అయ్యారు. మళ్ళా అదే రకమైనటువంటి ప్రవర్తన, అదే రకమైన మాటలు, కనీసం స్క్రిప్ట్ రాసేవాళ్ళన్నా మార్చాలి కదా. నిజానికి జగన్మోహన్ రెడ్డి గారు చాలా అంశాలు ప్రస్తావించారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద వచ్చిన విమర్శ ఏంది? తుఫాను వచ్చినటువంటి సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా? ఆయన ప్యాలెస్లో ఉన్నాడా? ఒకేపు 75 ఏళ్ళ వయసులో చంద్రబాబు నాయుడు గారు తీవ్రంగా కష్టపడుతున్నారు, పవన్ కళ్యాణ్ గారు గ్రౌండ్లోకి వెళ్తూ ఉన్నారు, నారా లోకేష్ గారు నిరంతరం సమీక్షలు చేస్తూ ఉన్నారు.
ఈ ప్రభుత్వం కష్టపడతా ఉంది, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడున్నారు తుఫాను వచ్చిన సమయంలో? కనీసం వాళ్ళ పార్టీ కార్యకర్తలకి వరద సహాయం చేయమని, సహాయ కార్యక్రమాల్లో పాల్గొమని కూడా పిలుపునివ్వరా? వైసీపీ పార్టీ తరఫున కొన్ని పునరావాస కేంద్రాలు కూడా ఏర్పాటు చేయరా? ఎందుకంటే వరద వచ్చిన ప్రాంతాల్లో వైసీపీ సింపథైజర్స్ ఉంటారు కదా, వైసీపీ నాయకులు కార్యకర్తలు ఉంటారు కదా, వాళ్ళ కోసమైనా వైసీపీ ఒక పునరావాస శిబిరం పెట్టి వాళ్ళకి భోజన సదుపాయాలు, నీటి సదుపాయాలు కల్పిస్తే బాగుండేది కదా, సహాయ కార్యక్రమాల్లో పాల్గొంటే బాగుండేది కదా. అప్పటికీ కొంతమంది వైసీపీ నాయకులు స్వచ్ఛందంగా పాల్గొన్నారు. గ్రౌండ్లో కొంతమంది మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, అక్కడ ఉన్నటువంటి లోకల్ నాయకులు కొంతమంది పాల్గొన్నారు. కానీ అఫీషియల్గా పార్టీ పిలిపించుంటే ఇంకెక్కువ మంది సహాయ కార్యక్రమాల్లో పాల్గొనేవాళ్ళు కదా. తుఫాన్ అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు సమీక్ష పెట్టారు. ఏదో చేతులు కాలేక ఆకులు పట్టుకుంటారు చూసారా, అలా మొత్తం అయిపోయిన తర్వాత తుఫాను నష్టం ఏంటి, ప్రజల కష్టాలేంటి, ప్రభుత్వం చర్యలు ఎట్టున్నాయి అనేది రివ్యూ పెట్టారు. అదే ముందే జగన్మోహన్ రెడ్డి గారు మేల్కొని తుఫాను విషయంలో వైసీపీ కార్యకర్తలకి ఒక పిలిపిచ్చి, అలాగే ప్రభుత్వానికి కూడా సరైన సూచనలు ఇస్తే ఉంటే ఎంత హోందాగుండు. నిజానికి జగన్మోహన్ రెడ్డి గారికి ఇలాంటి టైం కరెక్టు. ఒక నెగిటివ్ ఇమేజ్ నుంచి పాజిటివ్ ఇమేజ్గా నాయకుడు మారటానికి సరైన సమయం ఇది. జగన్మోహన్ రెడ్డి గారు అంటే పోయినసారి ఎన్నికల్లో వ్యతిరేకత కనబడింది. ఆ వ్యతిరేకత నుంచి, ఒక నెగిటివ్ ఇమేజ్ నుంచి పాజిటివ్ ఇమేజ్ రావాలంటే ఈ సందర్భాన్ని ఉపయోగించుకొని ప్రజల కష్టాల్లో, ఇబ్బందుల్లో, నష్టాల్లో ఉన్నప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని ఓదార్చి వాళ్ళ చేతుల్లో తనకు చేతనైన తృణమో ఫలమో పెడితే, వాళ్ళ కష్టాలకి తను ఏదైనా చేయగలిగితే ఒక మంచి పేరు వస్తుంది. కానీ ఇదేమీ జగన్మోహన్ రెడ్డి గారు చేయలే. నిన్న కూడా ప్యాలెస్లో కూర్చొని సమీక్ష చేశారు. కనీసం 1 కోటి రూపాయలన్నా నష్టపోయినటువంటి రైతాంగానికి ఇస్తారేమో, తుఫాను బాధితుడికి ఇస్తారేమో అనుకుంటే అది కూడా ఇవ్వలే. కనీసం కోటి రూపాయల పరిహారం కూడా ప్రకటించలే. ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఈ మైనస్ను గుర్తిస్తారా గుర్తించరా తెలియదు. మరి గ్రౌండ్లోకి వెళ్ళాలి నాయకుడు అనేవాడు. పవన్ కళ్యాణ్ గారు చూశారుగా, డిప్యూటీ సీఎం అయ్యి ఉండి బురదలో తిరుగుతున్నాడు ఆయన. విపక్ష నాయకుడు తిరగాలి సహజంగా. తిరిగి ప్రభుత్వం ఇలా చేయలేదు, ఇలా చేయాలి, వీళ్ళని ఆదుకోవాలి, ఇగో ఈ పంటలు నష్టపోయాయి, ఈ మేరకు నష్టపోయాయి, మీరు రండి, అధికారం ఉంది కదా అని జనంలోకి రారాని విపక్ష నాయకుడు అడగాలి. కానీ అడగట్లే. నిన్న చాలా పాయింట్స్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకొచ్చారు. 15 లక్షల ఎకరాలు పంట నష్టం జరిగిందని, తమున్నప్పుడు పంటల బీమా ఉండేది, వీళ్ళు వచ్చిన తర్వాత పంటల బీమా లేదు అని. ఇవన్నీ ప్యాలెస్లో కూర్చొని చెప్పిన దానికంటే గ్రౌండ్లో తిరిగి చెప్పారనుకోండి, జనంలోకి వెళ్తాయి. ప్రభుత్వం మీద కూడా ప్రెజర్ పెరిగిద్ది. అంబో జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి వెళ్తున్నారు, ఆయనకి ఇమేజ్ పెరుగుతుంది, ప్రజలకు ఏదో ఒకటి చెయ్యాలి, చేయకపోతే ఎట్లా అనేటువంటి ప్రభుత్వం మీద కూడా ప్రెజర్ వస్తుంది.
ఒక నాయకుడు చేయాల్సిన పనిది. అంతేగాని మీమ్స్కు దొరికేటట్టు ఏదో పిచ్చి పిచ్చి కామెంట్స్ చేస్తే ఎలా చెప్పండి? మొన్న కూడా అంతే, ఏదో డేటాకి మైండ్ పెడితే ఏ అని చెప్పేసి అంటే అది మీమ్స్కి ఒక పెద్ద పాయింట్ అయిపోయింది. నిన్న కూడా అంతే, వరదకు కారణం చంద్రబాబు నాయుడు గారు అంటారు ఏంటి అసలు? తుఫానికి కారణం, సారీ, తుఫానికి కారణం చంద్రబాబు నాయుడు గారు అంటారు ఏంటి? ఆయన తుఫాను సముద్రంలోకి పోయి పట్టుకొచ్చాడు ఏంది ఏమన్నా చంద్రబాబు నాయుడు గారు తుఫాను కావాలని? అంటే విచిత్రమైనటువంటి కామెంట్స్ జగన్మోహన్ రెడ్డి గారు అడపా తడపా చేస్తూ ఉంటారు. దీనివల్ల ఆయన క్రెడిబిలిటీ దెబ్బతింటుంది, ఆయన వాల్యూ దెబ్బతింటుంది, ఆయన స్థాయి దెబ్బతింటుంది. ఆయన స్థాయికి ఆయన తగ్గట్టు మాట్లాడాలి, జనంలోకి వచ్చి మాట్లాడాలి, ప్రజల తరపున గొంతుకై నిలవాలి. మీరేమనుకుంటున్నారు జగన్ వ్యవహరించిన తీరు మీద? నాకు ఎవరో కామెంట్ పెట్టారు, జగన్మోహన్ రెడ్డి గారు అంటే పెద్ద వానో వరద వచ్చిపోయిన తర్వాత బురద మిగిలింది కదా రోడ్ల మీద, ఆ బురదని ప్రభుత్వం మీద వేయటానికి వచ్చారట. అలా మీకు కూడా అనిపిస్తుందా? కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.